Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. చెప్పే ముందు మీరు ఒక విషయం ఆలోచిస్తూ ఉంటారు. ఏంటిదంటే ఈ తమలపాకులు, ఈ అల్లం, ఈ ఎల్లిపాయలు చూసి ఏం చేస్తుంది వీటితోని అని చెప్పి ఆలోచిస్తున్నారు కదా. నేనైతే వీటితో ఏం వంట చేయనండి. మీకు ఒక మంచి టిప్ చెప్దామని ఈ వీడియో ముందు మీకు వచ్చాను. ఏం టిప్ అనుకుంటున్నారు? మనం కరోనా వ్యాక్సిన్ వేయించుకున్న కాంచి అందరు కూడా చాలా మంది బాధపడేది ఏంటిదంటే హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్ అండి. చాలా మంది చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఇక చెప్పలేమండి, ప్రతి ఒక్కరు కూడా హార్ట్ అటాక్ ప్రాబ్లంతోనే బాధపడుతున్నారు. ఎందుకు వస్తుందో తెలియదు రీజను. మంచిగానే ఉంటారు, ఒక్కసారి హార్ట్కు ఇలా హార్ట్ ప్రాబ్లం వచ్చిందని చెప్పి చనిపోతుంటారు. అసలుకి ఏం అర్థం కూడా కాదు. అలా బాగా మనం మనం ఫేస్ చేసే పెద్ద ప్రాబ్లం అంటే అదేనండి. ఇంకా కొంతమంది ఏమో హార్ట్ ప్రాబ్లం అని చెప్పి డాక్టర్ కాడికి వెళ్తే ఇట్లా మీ బ్లడ్ అనేది బ్లాక్ అయిపోయిందని చెప్పి ఏదో ఒక రీజన్ చెప్తూనే ఉంటారు. అలా చాలా మంది కూడా ఇబ్బంది పడుతూనే ఉంటారండి. అలా ఇబ్బంది పడే వాళ్ళకే ఇప్పుడు నేను ఒక మంచి చిట్కా చెప్దామని మీ ముందుకు వచ్చాను. మీకు ఎలాంటి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు మార్నింగ్ లేచిన వెంటనే మీరు బ్రష్ చేసుకుంటారు కదండి. బ్రష్ చేసుకున్న తర్వాత ఇట్లా రెండు తమలపాకులు, అల్లం దీంట్లో సగం తీసుకోండి, మరీ ఎక్కువగా కాకుండా ఇంత చిన్న ముక్క అల్లం తీసుకోండి. అలాగే ఈ రెండు ఎల్లిపాయలు ఇవి తీసుకొని వీటిని అన్నింటినీ కూడా మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వీటి మీద పొట్టు తీసేయండి. ఎల్లిపాయల మీద పొట్టు, దీని మీద అల్లం మీద పొట్టు తీసి మంచిగా వాష్ చేసుకోండి. ఈ తమలపాకుల మీద కూడా ఇక్కడ సైడ్కున్న ఈ కొమ్మలు ఇదంతా మంచి తీసేసి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా చిన్న రోలు ఉంటుంది కదండి, ఆ రోట్లో వేసి మంచి మెత్తగా దంచండి. దంచితే మనకు ముద్దలాగా ఇంత అవుతుంది. ఆ ముద్దలో ఒక స్పూన్ లేకపోతే రెండు స్పూన్లు మీకు ఎలా వీలుంటే అలా అలా తేనె వేసుకొని మంచిగా కలుపుకొని తినేసేయండి. తినేసిన తర్వాత ఒక వన్ అవర్ వరకు మీరు ఏం తినకుండా ఉండండి, మీకే మంచి రిజల్ట్ అవుపిస్తుందండి. మీకు కనుక ఈ ప్రాబ్లం ఏ అంటే హార్ట్ ప్రాబ్లం ఏదున్నా కానీ మీకు మాత్రం కంపల్సరీ క్యూర్ అవుతుందండి. మీకు ఇది ప్రాబ్లం అని మీరు బాగా బాధపడుతున్నప్పుడు మనకు ఏ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం లేకపోయినా కానీ రోజు తినొచ్చండి. ఎందుకంటే హార్ట్ ప్రాబ్లం లేకపోయినా తిన్నా కానీ మన హెల్త్కి చాలా మంచిది. అల్లం మంచిది, ఎల్లిపాయలు మంచిది, అలాగే తమలపాకు కూడా మంచిది, తేనె కూడా మంచిది కదండి. ఇవన్నీ కూడా చాలా మంచిది. వీటిని మంచిగా దంచుకొని మంచి ముద్దలాగా చేసి రోజు రెండు పడిగడుపున రెండు స్పూన్లు మనం తేనె కలుపుకొని తింటే మన హార్ట్కి ఏ ప్రాబ్లం తగ్గిపోతుంది, మళ్ళీ హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ఉంటుంది. ఇది మీరు క్యూర్ అయిన తర్వాత మీరే కింద కామెంట్ చేసి చెప్తారండి ఎంత బాగా పనిచేసిందని చెప్పి. మీరు కూడా మీకు ఉపయోగపడితే మాత్రం మీ పక్కన ఎవరికైనా నలుగురికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా మీకు. ఎందుకంటే మేము బాగా ఉపయోగించడం వల్ల మాకు తెలిసిందండి, అందుకోసం మీకు చెప్దామని చెప్పి ఇప్పుడు వీడియోలో చెప్తున్నాను. ఉపయోగించిన తర్వాతనే చెప్తున్నామండి, ఉపయోగించకుండా ఎవరికి చెప్పాం కదా. ఇలాంటి మనం చెప్పడానికి ముందు మనం వాడిన తర్వాత మనకు ఏమైనా రిజల్ట్ అవుపిస్తేనే చెప్తాం కదా, అందుకోసం మీకు కూడా చెప్తున్నాను. మాకు మంచిగా ఉపయోగపడ్డది కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. మీరు ఎవరైనా సరే అండి, అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ డాక్టర్ దగ్గర చూపించుకున్న మందులు వాడినా పర్వాలేదండి. మందులు వాడుతూ కూడా మీరు మార్నింగ్ ఇది వాడచ్చు. అంటే మార్నింగ్ పడిగడుపున మీరు రెండు స్పూన్లు ఇదంతా నూరిన తర్వాత రెండు స్పూన్లు తేనె, ఒక స్పూన్ అయినా రెండు స్పూన్ తేనె కలుపుకొని తినేసేయచ్చు అండి. ఇంకెలా మనం తర్వాత ఒక వన్ అవర్ తర్వాత మంచి ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు, ఫుడ్ తినొచ్చు. దీనికి ఏం పత్తని లాంటిది ఏమి ఉండదండి.
అన్ని తినొచ్చు. మనం ఏం పత్యం కూడా చేయాల్సిన అవసరం లేదు. కంపల్సరీ యూజ్ చేసి చూడండి, మీకే మంచి బెస్ట్ రిజల్ట్ అవుపిస్తాయి. అలాగే మీ పక్కన ఎవరికైనా మంచి షేర్ చేయండి. ఇలా ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళకి ఎవరికైనా షేర్ చేసి చెప్పండి. మీకు ఏమైనా హెల్త్ మంచిగా ఇంప్రూవ్మెంట్ అయినట్టు అనిపిస్తే కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.